అనిల్ గారు రండి. హలో అండి, నమస్తే. ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఖైరతాబాద్ మేడం.
ఖైరతాబాద్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ దేనికోసం అని వచ్చారండి?
నాకు ఇట ఏం వ్యసనాలు లేవు మేడం, అసలు చెడు అలవాట్లు ఏం లేవు, ఏం అలవాటు లేవు.
తాగడాలు సిగరెట్ ఇవేమీ లేదు. ఓకే
ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి చేశారు.
ఓకే. పెళ్ళయింది మీకు? పెళ్ళయి ఎంతకాలం అవుతుంది?
త్రీ ఇయర్స్ అయింది మేడం.
త్రీ ఇయర్స్ అవుతుంది. మీది లవ్ మ్యారేజా అరేంజ్డా?
Arrange marriage madam.
Arrange marriage. పిల్లలు?
పిల్లలు లేరు మేడం.
ఇంకా లేరు. ఓకే.
అంటే నాకు పుట్టలేదు, మా ఆవిడకు పుట్టారు.
ఓ, మీకు పిల్లలు లేరు, మీ ఆవిడకి పిల్లలు ఉన్నారు.
సో ఇప్పుడు ఆ సమస్యతో వచ్చారు.
అవును మేడం.
చెప్పండి ఏం జరిగింది?
ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారు. శోభనం రోజు నా భార్య నాకు ఒకటి చెప్పింది, అంటే నాకు ప్రెగ్నెన్సీ రాదు, నాకు చిన్నప్పుడు ఆపరేషన్ అయిపోయిందని.
ఓ,
ఓకే అలాగే. నేను
ఎందుకు ఏంటని అడగలేదా? చిన్నప్పుడు ఆపరేషన్ చేయడం ఏంటి?
చిన్నప్పుడు తన స్టమక్ ఆపరేషన్ అయిందండి, ఏదో ప్రాబ్లం వల్ల.
ఏదో ప్రాబ్లం వల్ల గర్భసంచి తీస్తానని చెప్పారా?
అవును.
మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదమ్మా, మరి మీ ఇంట్లో వాళ్ళు ఊరుకుంటారా అట్లాగా? మీకు పిల్లలు వారసులు లేకపోతే చెప్పకుండా చేశారు.
ఇంట్లో వాళ్ళకి చెప్పలేదంట మేడం అది.
మరి అప్పుడు మీరు బయటకు వచ్చి అది చాలా పెద్ద ఇష్యూ కదా.
కానీ ఎందుకు బయటికి ఎందుకు చెప్పాలని చెప్పలేదు మేడం నేను.
అంటే మీకు ఆ అమ్మాయి బాగా నచ్చిందా?
అవును మేడం, అందుకు బయటికి చెప్పలేదు నేను.
ఓకే.
సరే అని కంటిన్యూ అయ్యాం బాగా. కంటిన్యూ అయిన తర్వాత ఒకసారి టెస్ట్ చేపిస్తున్నామని ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళాం మేడం.
దేనికి టెస్ట్?
ఇది ప్రెగ్నెన్సీ టెస్ట్ కోసం.
ఒకవేళ మళ్ళీ ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తుందా అని కనుక్కుందాం అని చెప్పేసి వెళ్ళారు, అంతేనా?
ఇద్దరం టెస్ట్ చేసాం అక్కడ.
ఓకే.
అక్కడ నాకేమన్నారంటే వీర్యకణాలు తక్కువ ఉన్నాయని చెప్పారు. అది భార్యకి చెప్పాను. ఏమన్నారంటే నాకు హెల్త్ ప్రాబ్లం అయినప్పుడు నువ్వు సపోర్ట్ చేసావు కదా, ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉంది కానీ నేను సపోర్ట్ చేద్దామని ఇద్దరం కలిసి ఉన్నాం మేడం.
మీ ఆవిడకి ఏం ప్రాబ్లం లేదా?
ఉంది కదా నాకు ప్రాబ్లం.
అప్పుడు ఇద్దరు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు?
ఇద్దరికి ఇద్దరు ప్రాబ్లం హాస్పిటల్కి వెళ్ళాం మేడం.
ఇద్దరికి ఏం ప్రాబ్లం ఉంది? ఆవిడ ప్రాబ్లం కన్ఫర్మ్ అయిపోయింది, నువ్వెందుకు టెస్ట్కి వెళ్ళావు?
ఏంటి ప్రాబ్లము?
నాకు ప్రెగ్నెన్సీ లేదు కదా, రాదు కదా ఆమెకి.
ఎలా రాదు అని అనుకుంటున్నారు? అంటే
చిన్నప్పుడు ఆపరేషన్ చెప్పి ఆమె చెప్పింది చిన్న ఆపరేషన్ అయిందని.
ఆపరేషన్ అయింది కాబట్టి గర్భసంచి.
అసలు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు అని.
ఒకవేళ వస్తుందేమో అని డౌట్తో వెళ్ళాం మేడం.
అదే వస్తుందేమో అన్న అవకాశం ఉంటుందేమో అని చెప్పేసి వెళ్ళారు. అక్కడ మీ గురించి తెలిసింది.
అవును, మా భార్యకి చెప్పాను, ఓకే నాకు అప్పుడు నువ్వు సపోర్ట్ చేసావు కదా, ఇప్పుడు నేను సపోర్ట్ చేస్తాను, కలిసి ఉందామని చెప్పాము.
ఓకే, ఇద్దరు ఆదర్శ దంపతుల్లాగా కలిసి ఉన్నారా?
అలా ఒక వన్ ఇయర్ తర్వాత నాకు మా భార్యకు క్లోజ్ దూరం అయింది మేడం.
ఓకే
దూరం అయింది. ఒకరోజు నేను ఆఫీస్కి వెళ్ళాక ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారు, భార్యకు బాగాలేదు వెంటనే వచ్చేయని.
ఓకే, మీ ఆవిడే చేయొచ్చుగా.
బాగాలేదు ఆమెకే కదా మేడం, హాస్పిటల్కి వెళ్ళింది.
ఆవిడ హాస్పిటల్లో వెళ్ళిపోయిందా? ఓకే.
ఎందుకని హాస్పిటల్కి వెళ్తే మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే she pregnant అని చెప్పారు.
నువ్వు ఫస్ట్ టెస్ట్ చేయించినప్పుడు ఆవిడ ప్రెగ్నెంట్ అవ్వదు అని చెప్పారన్నావు.
అవును మేడం, అవుదని చెప్పారు.
ఏ డాక్టర్ అవ్వదని చెప్పాడు? ఏ డాక్టర్ కన్ఫర్మ్ చేశాడు?
ఇప్పుడు నీకు అవ్వదు అని చెప్పిన డాక్టరు, అయ్యింది ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పిన డాక్టర్ ఒకడేనా?
వేరు వేరండి.
వేరే వేరే.
అవును,
మీరు మీరు షాక్ అయ్యారా? మీరు హ్యాపీ ఫీల్ అయ్యారా?
నేను హ్యాపీ, నాకు పుట్టాడు హ్యాపీ ఫీల్. కానీ ఏమన్నా నేను అడిగాను, ఇది పది మంది చెప్తే బాగుండదు కాబట్టి ఇంట్లో పిలిచి అడిగాను, నాలుగు మధ్య అడిగాను, అడిగింటే చెప్పింది, ఇలా ఇన్స్టాలో ఒకరు మెసేజ్ చేశాను నాకు, రీల్ చేసిన వల్ల ఇన్స్టాలో మెసేజ్ చేశాడు.
అరే అరే. ఏంటి అడగగానే డైరెక్ట్ గా చెప్పేసిందా? భయపడ్డా లాంటివి, అయ్యో తప్పు చేశానన్న గిల్టీ ఫీలింగ్ ఏమీ లేకుండా చెప్పేసింది ఆవిడ.
చెప్పేసిందండి.
ఎందుకంటే ఒరిజినాలిటీ ఇద్దరికి తెలుసు కాబట్టి, నీకు అవరని తెలుసు, ఆ అమ్మాయికి అవదని చెప్పి ఇంకా దాచి డొంక తిరుగుడుగా మాట్లాడటం వేస్ట్ అని చెప్పి ఒప్పేసుకుంది వెంటనే.
ఆ.
ఓకే.
రీల్స్ చేస్తే మెసేజ్ చేశారని చెప్పారు. మెసేజ్ చేసిన తర్వాత ఫస్ట్ మా మనుషులు కలిసాం, మా శరీరాలు కలిసామని చెప్పేశారు.
ఉమ్.
ఉమ్, మనసులు కలిసాయి,
ఫస్ట్ మనుషులు కలిసాయి,
తర్వాత శరీరాలు కలిసాయి. బా.
అని చెప్పేశారు.
కాదు, నువ్వు అడిగే ఒక ప- నువ్వు అడగలేకపోయావా నీకు ప్రెగ్నెన్సీ రాదు కదా, మరి ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది?
అడిగాను మేడం, ఆమె కూడా తెలియదండి అది.
ఆ, అద్భుతం జరిగిపోయింది ఆవిడ జీవితంలో.
అవును మేడం.
అప్పుడు మీరు ఆ.
తర్వాత నేను ఆ అబ్బాయిని పిలిచి అడిగాను, నేను డైవర్స్ చేస్తాను, పెళ్లి చేసుకో అని. అతను పెళ్లి చేసుకోని చెప్పేశాడు. నాకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయింది.
అసలు నీకు ఆల్రెడీ ఆ డౌట్ ఎందుకు వచ్చింది? నీకు ఆల్రెడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, కౌంటింగ్ తక్కువ ఉంది అన్నారు కానీ పిల్లలు పుట్టరని నీకు చెప్పలే.
ఉమ్. అవును.
మీ ఆవిడకి అసలు ప్రెగ్నెన్సీ రాదు లేదు అని చెప్పారు.
ఉమ్.
అలాంటిది ఒక అద్భుతం జరిగింది.
ఉమ్.
అమ్మయ్య ఏదో సక్సెస్ అయిందని అనుకోవచ్చు కదా, నీకు డౌట్ ఎందుకు వచ్చింది అసలు?
అంటే మేము కలిసలేదు మేడం ఇప్పుడు శారీరకంగా.
తమ్ముడు, నీది సెమెన్ రిపోర్ట్, నీ సెమెన్ రిపోర్ట్ నీ దగ్గర ఉంది.
అవును.
ఆవిడ గర్భసంచి రిపోర్ట్ నువ్వు చూసావా?
ఆ, చూశానండి.
లేదంటే ఆవిడ నీకు కాలీఫ్లవర్ ఏమైనా పెట్టిందా?
ఆ, ఆమె చెప్పింది లేదని, గర్భసంచి లేదని.
మరి ఎలా వచ్చింది?
ఆ, ఆవిడ చెప్పింది, ఈయన చూడలే.
ఆవిడ చెప్పిందా?
ఈయన నమ్మాడు.
అవును.
ఇద్దరు ఆదర్శ దంపతులుగా ఒక వన్ ఇయర్ ఉన్నారు.
అవును మేడం.
తర్వాత ట్విస్ట్ ఏంటంటే ఆవిడ ప్రెగ్నెంట్.
అవును.
తర్వాత తెలిసింది నువ్వు డైవర్స్ ఇస్తాను అన్నావు.
అవును.
ఏమైంది నెక్స్ట్?
ఆడ ఒప్పుకోలేదు, పెళ్లి చేసుకుంటే ఒప్పుకోలేదు. నాకు వేరే వాళ్ళతో పెళ్లి ఫిక్స్ అయింది, నేను ఒప్పుకోనని చెప్పేశాడు.
ఆహా, ఆ అబ్బాయి చేసుకుని అన్నాడు, కడుపు చేసిన అబ్బాయి. సూపర్, సరిపోయింది తెక్కనినట్లే.
ఉమ్.
కాదు, ఎందుకు తీ- ఎందుకు వచ్చారు మీరు ఇక్కడ? ఆవిడ ఎందుకు తీసుకొచ్చారు?
అంటే ఇక్కడ న్యాయం జరుగుతుందని వచ్చానండి.
ఏ న్యాయం?
అంటే అతను పెళ్లి చేసుకోను, ప్రెగ్నెన్సీ వన్ వల్ల వచ్చింది, పెళ్లి చేసుకుని అంటున్నారు.
ఓకే. ఆ?
అతను పెళ్లి చేసుకుని అంటున్నారు అసలు ఆమెని.
అసలు ముందు నువ్వు డైవర్స్ ఇవ్వాలి ఆవిడ చేసుకోవాలంటే అతను.
నేను అడిగానండి ఆమె గారిని.
ఆ, అతను చేసుకుంటానంటే నువ్వు డైవర్స్ ఇవ్వడానికి రెడీ.
అవును.
కాదు, ఆ అమ్మాయి కంటే నీ పట్టుదల ఏంటి వాళ్ళు పెళ్లి చేసుకోవటం గురించి? నీ భార్య వాళ్ళు చేసుకోవటం.
అసలు మీ ఆవిడ ఏమంటుందా? ఆయన చేసుకుంటానంటుందా?
మా భార్య ఓకే అంటుంది.
ఆ, అతనన్నా చేసుకుంటుంది, నీతో అయినా ఉంటుందా?
ఎలాగైనా ఓకే.
నువ్వేమనుకుంటున్నావు?
నాకు పుట్టిన బిడ్డతో నేను ఏం చేయాలి అసలు? నేను వద్దనుకున్నాను నేను కూడా.
వద్దనుకుంటున్నావు నువ్వు? మీ భార్య మాత్రం నువ్వు కావాలి, అతను కావాలి.
అవును.
సరే, ఆడు చేసుకుంటాడో చేసుకోడో తర్వాత సంగతి. నువ్వు ఉంటావో ఉండవో డెసిషన్ తీసుకోవచ్చు కదా, నీ ప్రాబ్లం కదా ఇది.
ఉమ్.
నువ్వు డైవర్స్ కేసు వేసేసుకుంటే అయిపోయేది కదా, ఇక్కడ మా దగ్గరికి ఎందుకు వచ్చావు?
మళ్ళీ పది మంది తెలియకూడదు కదా అసలు మ్యాటర్.
మాకు తెలియదు.
తెలియకూడదు కదా.
తెలియకూడదు అంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటే తెలిసిపోయేది కదా, వాడు పెళ్లి చేసుకుంటానంటే తెలిసిపోయేది కదా.
ఓహో, ఫేసులు రివీల్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే మీరు కోర్టుకి వెళ్ళి డైరెక్ట్ గా డైవర్స్ పిటిషన్ వేసుకుంటారు, అంతేనా?
ఓయమ్మా.
ఆవిడ కూడా పిలవండి, ఆవిడ ఏం చెప్తారు ట్విస్ట్.
మీ ఆవిడ పేరేంటి?
Riya.
Riya.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.